తయారవుతుంది. నేను చెప్తున్నా కదా. ఇక నేను ఒకటి మీకు ఆల్రెడీ చెప్పిన గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేల ఒక పంచాయతీ మీకు గుర్తుండే, పాత వీడియోలు ఉంటే మళ్ళొక్కసారి పోయి చూడుర్రి. బీఆర్ఎస్ పార్టీ నుండి గోడ దునికిన 10 మంది ఎమ్మెల్యేలు ఊరికే వెళ్ళలేదు. వాళ్ళ ఆర్థిక స్వావలంబన, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల, వాళ్ళ యొక్క లాభాల కోసం మాత్రమే పోయారు. ఈ విషయాన్ని నేను గంటాపదంగా బల్లగుద్ది చెప్పిన. 1200 కోట్లొగలు, 1000 కోట్లొగలు, 600 కోట్లలు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు చేసిన కబ్జాలు కానీ వాళ్ళు చేసిన రకరకాలుగా కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్లో మన అరకెపూడి గారి భాగోతాలు. అరకెపూడి భారీ భూ స్కామ్, ఎమ్మెల్యే కుటుంబం చేతిలో 17 ఎకరాల భూమి, సీలింగ్ భూమిని ఆక్రమించుకున్న వైనం, ఆ భూమి కోసమే పార్టీ మార్పు. ఇది చంద్రబాబు శిష్యుల భూదందా. రేవంత్ సర్కార్లో ఇలాంటి వారికే పదవులు, సిద్ధాంతంతో ఉన్న వారికి రానేరావు. బక్క జడ్సన్ సంచలనమైన ఆరోపణలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది గతంలోనే నేను చెప్పిన, చాలా క్లారిటీగా చెప్పిన. ఇది కేవలం 17 ఎకరాల భూమి అని మాత్రమే మీరు చూస్తున్నారేమో కానీ వేల కోట్ల విలువ చేసే భూమి అది. అరికెపూడి గాంధీ ఊరికే బోలే, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద 17 ఎకరాలు ఏదైతే ఉందో ఈ 17 ఎకరాల భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి, అంటే మన సొమ్ము, ప్రజల సొమ్ము. దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఈ 17 ఎకరాల భూమిని ఎట్లా చేసిండు, ఏం కథ అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీలోకి గోడ దునికిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా లాగులు తడుతున్నాయి. వాళ్ళు చేసే అక్రమాలు కానీ వాళ్ళు చేసినాయని కాపాడుకోవడానికే వీళ్ళు. డైరెక్టే అన్నాడు యనుమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, డైరెక్టే అన్నారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, మిమ్మల్ని ఏమైనా పిలిచినా మీరే అచ్చిలు, కండువ కప్పన్నారు, కప్పినా గంతే భయ్, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని చెప్పిండు. మరి ఆ చట్టంలో భాగంగా వీళ్ళందరూ బలైతారా అంటే అతి త్వరలో వీళ్ళందరూ బయటకు వస్తారు ఇక. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ అరకపూడి భారీ భూ స్కామ్తో పాటుగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా భూ స్కామ్లు ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి. కాదంటే అవి బయటికి రావాలి అనేది చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో పత్తి రైతు కన్నెర్ర, 2 రోజులలో 2000 ధర తగ్గించడంపై ఆగ్రహం, ధర పెంచాలని ఆందోళన, రాజీవ్ రహదారిపై ధర్నా. ఒక్క రోజులోనే పత్తి ధరను క్వింటాలకు 2000 తగ్గించాడని నిరసిస్తూ పెద్దపల్లి మార్కెట్లో ఆందోళనకు దిగిన రైతులు. మిర్చి రేటు పతనం, నాణ్యమైన మిర్చి క్వింటాలకు 14,000, ఖమ్మంలో కనిష్ట స్థాయికి జెండా పాట, నిరుడు తాలు మించికే 14,000 ధర ఆందోళన వ్యక్తం చేస్తున్న అన్నదాతలు. పసుపు ధర నేలచూపులు, ఏంది దుంపకులతో తగ్గిన పంట దిగుబడి, ఎకరాకు వచ్చింది 15 నుంచి 20 క్వింటాలే పట్టించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేమ్ ప్లేట్కే పరిమితమైన పసుపు బోర్డు అంటూ కూడా పూర్తి స్థాయిలో చూసిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో వాస్తవ కోణం ఏంది అనేది కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రైతులు ఆరుగాలం పండించిన పంటకు కనీస మద్దతు ధర కూడా కల్పించడంలో ప్రభుత్వం విఫలమైపోయింది. కనీసం అంటే కనీసం మద్దతు ధర. మార్కెట్కు భారీగా పత్తి వచ్చినా మిర్చి వచ్చినా ఒకటేసారి సడన్ల వేలల్లో కూడా తగ్గింపులు ఉంటున్నాయి. ఇది దేనికి సంకేతం అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. మా పొలాలు మాకు కావాలి, గ్రీన్ఫీల్డ్ రోడ్ సర్వేను అడ్డుకున్న గిరిజన రైతులు, పోలీస్ పహారా మధ్య అధికారుల రెండో దఫా సర్వే. మా గోడు వినండి, మా ప్రాణాలు తీయకండి సారు. అధికారుల కాళ్ళ వేళ్ల పడి సాకిబండ తండా మహిళలు, వెనుదిరిగిన అధికారులు, రైతులకు అండగా బీఆర్ఎస్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత తెలంగాణలో మీరు ఎటువైపు అయినా చూడరు, ఏ దిక్కైనా చూడరు, పూర్తి స్థాయిలో జరిగే పరిణామం ఏంటంటే ఎక్కడ చూసినా ఒకటే అంశం, రేవంత్ సర్కారుకు సంబంధించి పూర్తిగా కూడా కేవలం భూముల మీద మాత్రమే పడ్డది. భూములకు సంబంధించి దోపిడీ చేయడం మీద మాత్రమే పడ్డది. భూములకు సంబంధించి దగా చేయడం అంటే అది ఏంది, కారిడార్ కావచ్చు, పారిశ్రామిక కారిడార్ కావచ్చు, గ్రీన్ ఫీల్డ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.